ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రోజు దిన ఫలితాల ప్రకారం మీరు అనుమానించినటువంటి సంఘటనలే నిజం కాబోతున్నాయి, అసలు ఎటువంటి అనుమానమైనటువంటి సంఘటనలు నిజం కాబోతున్నాయి, దీనివలన మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఈ రోజు దినఫలితాల ప్రకారం మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల పరిస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అందరికన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చిన ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడినండి. గురూజీ గారు రేవంత్ రాజు గారు ఫోన్ ద్వారానే అయితే మనకైతే జ్యోతిష్యం తెలపబడండి. గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో అయితే తెలియచేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురువు గారు అయితే జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine five nine five six five eight one five. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అది మొదలగు ఎటువంటి శాంతిమైనటువంటి సమస్యలకైనా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని అయితే మనకున్నటువంటి సమస్యలకు ఒక చక్కని పరిష్కారాన్ని, ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని అయితే మనకు తెలియచేసి మనకున్నటువంటి సమస్యల చిక్కుల బయటపడేటువంటి ఒక మంచి మార్గాన్ని అయితే తెలుపుతారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు కార్యసాధనను చేస్తారు. అతీంద్రియ విద్యపై ఆసక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరు ఎంతగా బాధించినప్పటికీ వాటి యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకుంటూ ముందుకు సాగగలుగుతారు. అయితే రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాలను అయితే మనం గమనించినట్లయితే వీరికి అయితే మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే అందించబోతున్నాయండి. మీ యొక్క భావనలపై మీరైతే ఖచ్చితమైనటువంటి నియంత్రణ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకరు పెద్ద పథకాలతో మీ యొక్క ఆలోచనలతోనూ మీ యొక్క దృష్టిని ఆకర్షిస్తారు. వారి యొక్క విశ్వసనీయతను అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గరి వారే సమస్యలను సృష్టించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక అదేవిధంగా మీ రొమాంటిక్ టచ్ అనేది అభిప్రాయాలను బయటకు తెప్పించడంలో గాలిలో ప్రయాణించకండి. మీకు బాగా దగ్గరైనటువంటి వారు వారితో సమయాన్ని గడపమని వారు మీ వద్ద కోరుతారు. కానీ సమయము చాలా విలువైనది కదా, కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. ఈరోజు మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదో ఒక ముఖ్యమైనటువంటి విషయాలను షేర్ చేసుకోవడం అయితే మర్చిపోయారు. దాంతో ఆమె లేదా అతను మీతో గొడవ పడతారు. ఈరోజు మీకు బాగా కావాల్సినటువంటి వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి అయితే వంట చేసేటువంటి పరిస్థితులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. దీనివల్ల మీకున్నటువంటి అన్ని అలసటలు, ఆయాసాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదే విధముగా మీ యొక్క జీవన పయనంలో ఆరోగ్యమైనటువంటి జీవన శైలిని సాధించుకునేందుకు నిత్యము కూడా వెండి వస్తువును ఏదో ఒక దాన్ని ధరించాలి. దీనివలన మీరు ఖచ్చితంగా మంచి శుభకరమైనటువంటి ఫలితాలను అయితే మీరు పొందుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా రేపటి దినఫలితాలను మనం గమనించినట్లయితే ఒక వ్యక్తిపై మీకు అయితే చాలా కాలంగా అనుమానం అనేది మీ యొక్క మనసులో కొనసాగుతూ వస్తుంది. ఆ యొక్క అనుమానం అనేది నిజం కాదు అని మీతో పాటు ఉండేటువంటి వ్యక్తులు అందరూ కూడా చెబుతున్నప్పటికీ ఆ అనుమానం అనేది మీ యొక్క మనసులో బలంగా నాటుకుపోయింది. అది మీ యొక్క తోటి ఉద్యోగస్తులపైన కావచ్చు, లేదంటే మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ వ్యక్తుల నుండి కావచ్చు, లేదంటే మీరు పనిచేసేటువంటి ప్రదేశంలో ఒక వ్యక్తి పైన కావచ్చు. మీకు ఒక బలమైనటువంటి అనుమానం అయితే మీ యొక్క మనసులో చోటు చేసుకుంది. అయితే ఈరోజు జరగబోయేటువంటి సంఘటనల వలన ఆ యొక్క అనుమానం అనేది నిజమని నిరూపించబడుతుంది. ఈ యొక్క విషయంలో మిమ్మల్ని చెడుగా దూషించినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే వాదిస్తూ వచ్చారో అటువంటి వారు మీ యొక్క దగ్గరకు వచ్చి ఖచ్చితంగా మిమ్మల్ని ప్రాధేయపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా వారు మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంటే మీరు ఏదైతే అనుమానంగా నిలిచిపోయబడిందో అది నిజమని వారి కూడా నమ్మేటువంటి పరిణామాలు అయితే ఈ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోయేటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ రోజు మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుందండి. కాకపోతే ఆ యొక్క అవకాశాన్ని మీరు చేజార్చుకునేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీరు అయితే అనుభవజ్ఞుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళడం అయితే చాలా అవసరమనే చెప్పాలి. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు ఏ పనిని మొదలు పెట్టాలన్నా కూడా మీ యొక్క అనుభవజ్ఞుల యొక్క సలహాల మేరకే మీరు అయితే పనిని మొదలు పెట్టవలసి ఉంటుంది. దీనివలన మీకు ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాలు అయితే మీరు మీ యొక్క జీవితంలో చూడగలుగుతారు.
ఎవరైతే నూతనంగా వాహనాలను కొనుగోలు చేయాలని అనుకుంటున్నారో వారు అయితే ఈ రోజున దాని గురించి ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకునేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఈ రోజున కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణ పనులు చేపట్టాలి అని చాలా కాలంగా ఎదురు చూసేటువంటి వారికి దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తితో ఈ రోజు అయితే చర్చలు జరిపేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేదంటే గృహాలను కొనుగోలు చేయాలని కానీ, లేదంటే ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేయాలని కానీ ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీ యొక్క బడ్జెట్ మేర, మీ యొక్క సంపాదన మేర, మీ యొక్క మీరు ఏదైతే కలలు కన్నారో దాన్ని మీరు కొనుగోలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరైతే చాలా కాలంగా విభేదాలతో ఉన్నటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈ రోజు అయితే మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను తొలగించుకునేటువంటి పరిష్కార మార్గాన్ని వెతకడానికి కోసం అయితే మొదలుపెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికోసం మధ్యవర్తుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా లభించబోతున్నాయి. వివాదాల్లో ఉండేటువంటి ప్రాపర్టీస్ని కూడా మీరు విడిపించుకోగలుగుతారు. కానీ మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కొంతమంది అపరిచిత వ్యక్తుల చేతుల్లో మోసపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశాల్లో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరమనే చెప్పాలి. ఇక అదేవిధంగా అతి విచారము, ఒత్తిడి మీ యొక్క మానసిక ప్రశాంతతను కలతపరుస్తాయండి. ప్రతి ఒక్క ఆతృత యొక్క నిరుత్సాహయత, ఆందోళన శరీరంపై వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాయి. అందుకే వీటిని తప్పించుకోండి. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. కుటుంబపు టెన్షన్లు ఏవి కూడా మీ యొక్క ఏకాగ్రతను భంగం చెయ్యనివ్వకండి. చెడు కాలం కూడా మనకి బోలెడు అనుభవాలను ఇస్తుంది కదా. స్వీయ అనుభూతితో ఈ యొక్క సమయమును అంతా కూడా వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. ప్రేమ అనేటువంటి తీయని బాధలో ఉన్నటువంటి వారు ఈ రోజున నిద్రపోలేరు. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలను వారి యొక్క ఖాళీ సమయాల్లో చదువుతారు. దీనివలన మీ యొక్క చాలా సమస్యలు అనేవి తొలగిపోబడతాయి. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి గడపడం చాలా ముఖ్యం. ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో సబ్జెక్ట్లో ఉండేటువంటి కష్టాలను గురించి మాట్లాడతారు. ఉపాధ్యాయుల యొక్క సలహాలు, సూచనలు విద్యార్థులకు సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడంలో బాగా ఉపయోగపడతాయి. ఇక ఈ యొక్క రాశివారు మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా మీరు ఒక అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే మీకు వీలైనంతలో పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక పరమైనటువంటి సహాయాలు వారికి అందించండి. దీని తాలూకు ఖచ్చితమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు. అదేవిధంగా గోమాతను సేవించడం ద్వారా మీరు అత్యుత్తమమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినది ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. Please support my channel.